రైతు సోదరులకు నమస్కారం. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని subscribe చేయండి. Subscribe చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇంకా ఆధునికలో పత్తి ధరలు తెలుసుకుందాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 5,380 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 8,015 రూపాయలు. టోటల్గా 106 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు గరిష్ట ధర వచ్చేసి 5,757 రూపాయలు. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర వేరుశనగలు 5,880 రూపాయలు. అదే కందులు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6,556 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 6,900 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,300 రూపాయలు. అదే కందులు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6,200 రూపాయలు ఉంది. తేజ రకం ఏసీ మిర్చి వచ్చేసి 13,750 రూపాయలు, నాన్ ఏసీ వచ్చేసి 9,300 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి వరంగల్. వరంగల్ మార్కెట్లో పత్తి ఒక క్వింటం గరిష్ట ధర 7,310 రూపాయలు. వరంగల్ మార్కెట్లో మిగతా పంట ధరలు వచ్చేసి ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, కావాల్సిన వారు ఒకసారి చూడండి. Thank you, thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you.